బంగారం కొనుగోలు చేయాలని దుకాణానికి వచ్చి బంగారు బిస్కెట్ దొంగతనానికి పాల్పడిన ఘటన వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణంలో చోటు చేసుకుంది.
సంబంధించిన ఏడుగురు వ్యక్తులు కారు తీసుకుని వచ్చి ఆర్కే లాడ్జ్ కొత్తకోటలో షెల్టర్ తీసుకొని ఫోర్త్ నాడు మార్నింగ్ ఏ షాప్ అయితే జ్యువెలరీ షాప్ ఉంటుందో ఓనర్ ఎక్కడైతే లేడని రక్కీ చేసుకొని ఈ శివ హనుమాన్ జ్యువెలరీ షాప్లో ఓనర్ లేని చూసుకొని పర్చేజ్ చేయనికని ఈ సిక్స్ మెంబర్స్ షాప్లోకి ఎంటర్ అవుతారు. ఎంటర్ అయ్యి ఆ ఓనర్ ఉండడు, ఆయన మచ్చేందర్ అనే వ్యక్తి ఆ షాప్లో ఉంటాడు. ఆయనను పర్చేజ్ చేస్తున్నట్టు నటించుకుంటూ ఒక ముగ్గురు లేడీస్ ఆయనతో మాట్లాడుకుంటూ అటెన్షన్ డైవర్ట్ చేసిన తర్వాత ఆ ఓనర్ ఏదైతే కౌంటర్ ఉంటుందో ఆ కౌంటర్లో ఆరు తులాల బంగారు గోల్డ్ బిస్కెట్ ఉంటుంది. ఆ బిస్కెట్ను వీళ్ళు తస్కరించడం జరుగుతుంది. అటెన్షన్ డైవర్షన్ చేసి ఈ ట్వెల్వ్ ఇయర్స్ ఒక అమ్మాయి అందులో నుంచి గోల్డ్ బిస్కెట్ తీసుకున్న తర్వాత అందులో నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఆ మచ్చేందరు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే గోల్డ్ బిస్కెట్ ఉండదు. అయితే ఆ మచ్చేందర్ అనే వ్యక్తిని షాప్లో పెట్టి షాప్ ఓనర్ మహబూబ్ నగర్కు పని మీద వెళ్తాడు. అప్పుడు మహ మహబూబ్ నగర్ ఉన్న మచ్చేందర్కు మచ్చేందర్ ఫోన్ చేస్తాడు, మీరు పెట్టిన గోల్డ్ బిస్కెట్ కౌంటర్లో కనిపించడం లేదు అని చెప్తే ఇమీడియట్గా ఓనర్ వచ్చి షాప్లో చెక్ చేసే వరకు అది గోల్డ్ బిస్కెట్ కనిపించకుంటే సీసీ కెమెరాస్ చెక్ చేసి దానిలో ఉన్నది వెరిఫై చేస్తాడు. లెవెన్ ఫిఫ్టీన్ అవర్స్కు మార్నింగ్ అవర్స్లో ఒక ఆరుగురు వ్యక్తులు స్త్రీలు ఆ షాప్ లోపల బంగారం పర్చేజ్ చేయడానికి అని వచ్చి ఆ ఓనర్ అటెన్షన్ తీసి తీసుకున్న తీసుకున్నట్టు క్లియర్గా అటెన్షన్ డైవర్షన్ చేసి బంగారం తీసుకున్నట్టు క్లియర్గా అందులో కనబడితే ఆ విషయం మీద కొత్తకోట పోలీసులో కంప్లైంట్ ఇస్తే దాని మీద one nought two crime number register చేసి.